HYD express News స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో జిల్లెలగూడలోని సిల్వర్ డ్రాప్స్ హై స్కూల్కి చెందిన ఇద్దరి విద్యార్థులకు 10కి 10 పాయింట్స్ రావడం చాలా సంతోషంగా ఉందని స్కూల్ చైర్మన్ శ్రీనివాసరావు అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10వ తరగతి ఫలితాల్లో జిల్లెలగూడలోని సిల్వర్ డ్రాప్స్ హై స్కూల్కి చెందిన ఇద్దరు విద్యార్థులు బి గోపాలకృష్ణ మరియు హర్షితకి 10కి 10 పాయింట్స్ రావడంతో స్కూల్ చైర్మన్ శ్రీనివాసరావు వారికి పూల బొకే మరియు సర్టిఫికెట్ ఇచ్చి అభినందనలు తెలియజేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 10th ఫలితాలలో సిల్వర్ డ్రాప్స్ పాఠశాల నుంచి 10/10 తెచ్చుకున్నటువంటి ఇద్దరు విద్యార్థులకు కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ, మిగతా విద్యార్థులు అందరూ కూడా పాస్ అవ్వడము, 100% రిజల్ట్ ఇచ్చినటువంటి మా ఉపాధ్యాయుని బృందానికి మరియు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Good afternoon to everyone. My name is B. Gopalakrishna. I am a student of Silver Drops High School. In this academic year of 10th class, I have been passed with 10 points. I want to thank this school management, our beloved chairman, sir J. Srinivas Rao sir. He provided this friendly environment for us all to study, and we gained success through hard work. So I suggest all of the children, upcoming children, to do hard work, because hard work is the only way to gain success. Thank you.
I am Arshita from Silver Drops High School. I scored 10 points in my SSC board examinations. I am very thankful to our chairman sir, Srinivas Rao sir. I am very thankful to all the teachers who supported me and encouraged me. I am proud of a part of a student in Silver Drops High School. I thank every teacher once again. Thank you.